ఒకసారి మీకు కూడా కొరుకుతా చూడండి ఎట్లా.
ధైర్యం.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
నిన్న నిన్న మనుషులు ఉంటే వాళ్ళకి కూడా కొరికేస్తే వాళ్ళకి కూడా వస్తుందేమో అని చూస్తాను. ఎవరైనా మనిషిని చూస్తే కొరకాలనిపిస్తుంది, ఏం చేయాలి?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ప్లీజ్ అన్న. అంటే నిన్ను కూడా కొరుకుతా, నీకు కూడా వస్తుంది.
ఏ బాగా
అంకుల్, ఇది పిల్లిలు కరిచే హాస్పిటల్ చూపించుకుంటారు కదా, ఇది నాకు పిల్లి కొరికింది ఇక్కడ కాలుకి. అప్పటి నుంచి ఏం మాట్లాడినా అని వస్తుంది నాకు నోట్లకింది. ఎవరితో మాట్లాడినా రెండు నిమిషాల తర్వాతకి
అదిగో అది హాస్పిటలే,
అని వస్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
అదే హాస్పిటల్ అదే.
నాకేమనిపిస్తుంది అంటే ఎవరైనా మనుషులు ఉంటే వాళ్ళకి కూడా కొరికేస్తే వాళ్ళకి కూడా వస్తుందేమో అని చూస్తున్నా.
ఏమంత కానీ
పిల్లి ఇది నాకు ఇక్కడ పిల్లి కొరికింది. అది పిల్లిలో ఏమైనా హాస్పిటల్ ఉంటాయి ఇక్కడ? నాకు మియావ్ మియావ్ అంటే నేను మియావ్ అంటే మియావ్ కొరికేసింది. అప్పటి నుంచి మియావ్ మియావ్ అంటే దాని మాటలు మియావ్ మియావ్ అని వస్తుంది.
That I think వాటో what.
అడుగు అయితే అడుగు.
ఇగో ఈడ కొరికింది నాకు.
ఎప్పుడు
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నిన్న నిన్న మధ్యాహ్నం కొరికింది ఈడ. అప్పటి నుంచి మియావ్ మియావ్ అని వస్తుంది. అంటే ఇట్లా వస్తుంది నాకు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
నాకు ఇగో కాదు, ఎవరైనా మంచిని చూస్తే కొరకాలనిపిస్తుంది, ఏం చేయాలి?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అనుకోరేగా డాక్టర్ అడుగు. నేను కొత్తగా నిన్ననే వచ్చినా.
నాకేమనిపిస్తుంది అంటే నిన్ను కూడా కొరుకుతా, నీకు కూడా వస్తుంది.
ఏ
नहीं, बिल्ली मालूम, बिल्ली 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 काट लिया भैया मेरे को।
बिल्ली हाँ,
इधर किधर है हॉस्पिटल है?
इधर तो हम लोग को तो मालूम नहीं।
ऐसा आ रहा मेरे को। ऐसा कल कल काट लिया था।
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు సన్నాసి.
इधर है बोले मेरा दोस्त।
उधर का तो इधर तो हम लोग को तो मालूम नहीं।
ऐसा
हम लोग भी नया है। हाँ हाँ, जो घर में रहता है।
हाँ, वो काट लिया भैया हमको।
ఏంటి మమ్మీ, ఎవడీడు?
मेरा भी आवाज थोड़ा थोड़ा चेंज हो रहा, ऐसा ऐसा आ रहा। हम वो दिन से मेरे को भी दूसरों को काटने के देख रहा हूँ मैंने। मैं आपको भी काटता भैया, प्लीज भैया।
नहीं नहीं।
హాస్పిటల్ హాస్పిటల్ ఇది పిల్లి కొరికిందన్న ఇక్కడ నిన్న మియావ్ మియావ్ అనేసి నాకు కూడా అట్లనే వస్తుంది లోపలికి వాయిస్. వీడ హాస్పిటల్ దగ్గర లేడే లేవా? చెప్పొచ్చు కదా నాకు. నాకు- నాకు వేరే వాళ్ళని ఎవరన్నా చూస్తే కొరికేయాలనిపిస్తుంది, అందుకని అర్థం చేసుకోను బాధ. ప్లీజ్ అన్న. అంకుల్ ఇక్కడ అంటే మేము అంటే పిల్లి హాస్పిటల్ ఉన్నాయి ఏమన్నా ఇక్కడ దగ్గర? పిల్లి కొరికింది నన్ను ఇక్కడ. అయితే హాస్పిటల్ ఏమైనా దగ్గరలో ఉన్నాయేమో? ఆ, అంటే నాకు అది కొరికినప్పటి నుంచి మేము అని వస్తుంది నోట్లకింది. నాకు అదే హాస్పిటల్ ఈడ ఏదైనా దగ్గర ఉంటే పోయేసి చూపించుకుందాం అనుకుంటున్నా అట్లని.
కనుక్కో.
అంటే మీకు తెలియదు ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా హాస్పిటల్ ఏమన్నా? అయితే అంకుల్ నాకేమనిపిస్తుంది అంటే ఎవరన్నా మనుషులు ఉంటే వాళ్ళని కొరకాలనిపిస్తుంది నాకు. ఒకసారి మీకు కూడా కొరుకుతా చూడండి ఎట్లా.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ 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 లజ్జండ.
అన్న ఇక్కడ ఏడన్నా హాస్పిటల్ ఉన్నాయన్న?
ఏమన్నా మాకు తెలియదు.
ఇక్కడ అది అంటే నాకు ఇక్కడ పిల్లి కొరికిందన్న ఇక్కడ.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
అట్లని. నాకు అది కొరికినప్పటి నుంచి
అవును అవునా సౌండ్ వస్తుంది.
లోపలికి ఏం వస్తుంది అంకుల్? మనుషులు ఎవరినైనా చూసినాను అనుకో, వాళ్ళ మనుషులను కొరకాలనిపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆగన్నా, ఆగన్నా.
పిల్లి కొరికిందిరా. ఆ, అంటే కొరికినప్పటి నుంచి అని వస్తుంది నోట్లోకి. అంటే నాకు మాట్లాడుతూ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఇక్కడ ఇక్కడ పన్ను వస్తుంది. నాకు ఎందుకో అది ఎక్కువ మియావ్ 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 అంటే ఏమో మాట్లాడినా మియావ్. నాకెందుకు భయం వేస్తుంది. అందుకని హాస్పిటల్ ఏడన్నా ఉన్నాయేమో పోయి చూపించుకుందామని. ఇప్పుడు ఎవరైనా మనుషులు ఉంటారు కదా, వాళ్ళని కూడా కొరకాలనిపిస్తుంది. హాస్పిటల్ అంటే నాకు నిన్న అని పిల్లి కొరికింది ఈడ. అంటే హాస్పిటల్కి ఏడన్నా ఇన్ఫెక్షన్ ఇట్లా ఏమైనా అవుతుంది నా అంటే నే- అంటే నాకు ఆ పిల్లి కొరికినప్పటి నుంచి ఎవరన్నా మనుషులు దొరికితే వాళ్ళని కొరకాలనిపిస్తుంది.
थोड़ा थोड़ा कुछ
बिल्ली काट लिया हमको और उससे ऐसे ऐसे मैं मियाओ मियाओ ऐसा आ रहा मेरा आवाज।
आ रहा।
हाँ, ऐसा।
तो बैठ कर।
आपकी भी काट लेता हूँ मैं, आपको भी।
नको भाई, नको यार, भैया। अन्ना भाई, नहीं नहीं, नको।
अरे रुको यार।
नको भैया।
हाय बोलो।
हाँ।
नमस्ते सब्सक्राइबर।
लाइक सब्सक्राइब करो थोड़ा, भैया का चैनल का आगे बढ़ाओ।
आगे बढ़ो, filmnagarwala.
Right.
Right, thank you, thank you.